డిన్నరు పన్నీర్ kranthi చేద్దాం అనుకుంటున్నా. దాని ముందు మీకు పన్నీర్తో chilli paneer ఎలా చేయాలో సింపుల్గా మన స్టైల్లో చిన్న టీ స్పూన్ ఆయిల్ వేయండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అయినా ఓకే. జస్ట్ పన్నీర్ వేగిపోయిందండి, బౌల్లోకి తీసేద్దాం. మీ ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్, బెల్ పెప్పర్స్ అంటే క్యాప్సికము, ఆనియన్, క్యారెట్, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. గ్రీన్ క్యాప్, ఆరెంజ్ క్యాప్సికమ్, దీంట్లో గ్రీను, ఆరెంజ్, రెడ్, ఎల్లో అన్నీ ఉంటాయి కదా, అవి వేసుకోండి. నా దగ్గర ఎల్లో లేదు. మీ దగ్గర తురిమిన బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఏది ఉన్నా వేసుకోండి. టమాటా మాత్రం లోపల పార్ట్ తీసి వేయాలి, గుజ్జుతో వేయమాకండి. సాల్ట్ ఆల్రెడీ పన్నీర్లో కొంచెం ఉంటుంది, ఎక్కువ అయిపోతుంది, చూసి కొంచెం వేగక్కర్లేదండి, ఒక టూ మినిట్స్ అట్లా సాట్ చేయండి చాలు.
కొంచెం
ఇది చింగ్స్ వాళ్ళది dark soya sauce, chilli sauce అండి. ఇది కాకుండా సెజ్వాన్ సాస్ అని దొరికితే అది దొరికితే అది కొంచెం వేసుకోండి. అసలు మాకు సాసులు వద్దు అనుకుంటే దీనిపైన పెప్పర్ వేసేయండి, కొంచెం పెప్పర్ పొడి,
సోయా సాస్ కలుపుతుంది.
మిరియాల బట్టి టూ త్రీ డ్రాప్స్ అంతే, ఎక్కువ వేస్తే మళ్ళీ నల్లగా అయిపోతుంది. కొంచెం చిల్లీ సాస్, మీరు స్వీట్ అండ్ సౌర్ కానీ మీ పిల్లలకి ఇష్టమైతే కచ్చప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. పన్నీర్ కూడా యాడ్ చేసేయండి. కొత్తిమీర.
అసలు.
వెజ్జెస్ కట్ చేసుకొని రెడీగా ఉంటే ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి ఇది పన్నీర్. ఏ ఐటమ్ అయినా సరే పన్నీర్ తొందరగా అయిపోతుంది.